హాయ్, హలో, నమస్తే ఫ్రెండ్స్. మొత్తానికైతే Biggboss9 house నుంచి మొదటి ఎలిమినేషన్ జరగబడింది. మొదటి ఎలిమినేషన్లో ఎవరు ఎలిమినేట్ అయ్యారంటే షష్ఠి వర్మ ఎలిమినేట్ కాబడింది. షష్ఠి వర్మ ఎలిమినేట్ కావడానికి చాలా రీజన్సే ఉన్నాయి. ఎందుకంటే ఆమె హౌస్లోకి వచ్చిన కాడ నుంచి ఒక్క పర్ఫార్మెన్స్ కూడా సరిగ్గా చేయలేకపోయింది. ఆమెకు బయట ఫాలోయింగ్ చాలానే ఉన్నా కానీ ఎందుకో కానీ బయట ఓటింగ్ పడడం మాత్రం ఆగిపోయింది. ఎందుకని రీజన్స్ మనం వెతికితే మాత్రం ఆమె హౌస్లోకి వచ్చిన నుంచి, అంటే ఉన్నది తక్కువ రోజులే, వారం రోజులే ఉంది. కానీ ఆమె ఆ వారం రోజుల్లో కూడా ఎలాంటి ఇంపాక్ట్ చూపించలేకపోయింది. అది పాజిటివ్ సైడ్ కానీ నెగిటివ్ సైడ్ కానీ ఎటు సైడ్ చూసినా కానీ ఆమె ఎందులో కూడా ఇంపాక్ట్ చూపించలేకపోయింది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సంజన గారిని తీసుకుందాం. సంజన గారు ఆమె నెగిటివ్ సైడ్ ఉన్నా కానీ ఒక ఇంపాక్ట్ అనేది చూపించింది. ఆమె ఇంపాక్ట్ చూపించడం వల్ల టోటల్ గేమే చేంజ్ అయిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆమె ఒక్క ఎగ్ ఇష్యూ వల్ల ఆమె గ్రాఫ్ ఎక్కడికో వెళ్ళిపోయింది. అలాంటి ఏదో ఒక ఇష్యూ చేస్తే ఆమె కూడా సస్టైన్ అయ్యేదేమో అనిపించింది. అలాంటిది ఆమె ఎలాంటి ఇష్యూస్లో తలదూర్చలేదు. మరి పాజిటివ్ సైడ్ ఏమన్నా ఉందా అంటే పాజిటివ్ సైడ్ కూడా ఏమీ దొరకడం లేదు. ఎవరితోనూ కూడా అంత మింగిల్ కాలేకపోయింది. ఒక భరణి గారితో అన్న అన్న అంటూ తిరిగింది తప్ప ఆమె చేసింది ఏమీ లేదు. అందువల్ల ఆమె ఎలిమినేట్ అయ్యింది. ఫస్ట్ ఒక్కొక్కరిని ఎలిమినేట్ సేవ్ చేసుకుంటూ వచ్చారు నాగార్జున. ఫస్ట్ తనుజ గారిని సేవ్ చేశాడు. అలా ఒక్కొక్కరిని సేవ్ చేస్తూ లాస్ట్కు డెమోన్ పవన్ అండ్ సృష్టి వర్మ వీళ్ళిద్దరిని ఉంచారు డేంజర్ జోన్లో. డెమన్ పవన్కి అప్పుడు అనిపించినట్టుంది, అబ్బా నేను ఎలిమినేట్ అవుతానేమో అనిపించిందో ఏమో, ఆయన ఫేస్ మొత్తం మారిపోయింది. మొత్తానికైతే లాస్ట్లో షష్ఠి వర్మని ఎలిమినేట్ చేయడం జరిగింది. షష్ఠి వర్మను ఇన్ కేస్ మళ్ళీ వైల్డ్ కార్డ్గా తీసుకొస్తారేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే ఆమె తన ఇంపాక్ట్ ఏంటో చూపించుకోలేకపోయింది. ఇంత బయట కాంట్రవర్సీ నుంచి వచ్చినా కానీ ఆమెకు స్క్రీన్ పేస్ అవి ఏం దొరకలేకపోయింది. కాబట్టి ఆమెకు ఇంకో ఛాన్స్ ఇస్తారేమో అని అనిపిస్తుంది. చూడాలి మరి Biggboss టీం వాళ్ళు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో ఏమో అనేది. మొత్తానికైతే షష్ఠి వర్మ గారు ఫస్ట్ వీక్లో ఎలిమినేట్ కాబడ్డారు. ఇంకా నిన్న జరిగిన ఎపిసోడ్లో నా ఒపీనియన్ బట్టి ఈ కామనర్స్ అనే వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా చేశారేమో అని అనిపిస్తుంది. నాగార్జున గారి ముందు కాలు మీద కాలేసుకొని కూర్చోవడం, వారికి కొంచెం కూడా రెస్పెక్ట్ ఇవ్వకపోవడం, అలాగే ఈ మాస్క్ మ్యాన్ అండ్ హరిత హరీష్ రెండు పేర్లు ఉన్నాయి ఆయనకి. ఆయన కొంచెం రూడ్గా మాట్లాడడం, హోస్ట్ ముంగట్నే అందరితో రూడ్గా మాట్లాడడం, హోస్ట్తో కూడా రూడ్గా మాట్లాడడం, అది కొంచెం నాకు మంచి అనిపించలేదు. కొంచెం వాళ్ళ బిహేవియర్ మార్చుకుంటే మంచిదేమో అని అనిపిస్తుంది. వాళ్ళు సెలబ్రిటీస్ అనే వాళ్ళే అన్నీ మూసుకొని ఉంటున్నారు. అలాంటిది వీళ్ళు కొంచెం ఎక్స్ట్రా చేశారేమో అని అనిపిస్తుంది. ముఖ్యంగా అయితే ఈ మాస్క్ మ్యాన్ హరీష్ అయితే చాలా ఎక్స్ట్రా చేశాడు. ఆయన నిన్న నాగార్జున గారు మాట్లాడేటప్పుడల్లా ఈయన ఇంటర్ఫీర్ అవ్వడం, ఏదో ఒకటి చెప్పడం, నాగార్జున గారికి కోపం రావడం, ఇదంతా అవసరమా? ఆయన మాట్లాడేదో మాట్లాడాక నీకు ఛాన్స్ ఇచ్చాక అప్పుడు మాట్లాడు. కానీ నేనే ముందు మాట్లాడతాను, మీరు ఆన్సర్ చేయాలి, నేనా హోస్టు నువ్వా హోస్టు అన్నట్టుగా ఆయన బిహేవియర్ చేశారేమో అని అనిపిస్తుంది. ఇది కొంచెం మార్చుకుంటే మంచిదేమో అని నా ఒపీనియన్. ఇది నా ప్యూర్లీ నా ఒపీనియన్ మాత్రమే. మీరేమనుకుంటున్నారు అన్నది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వాళ్ళు నిన్న చేసిన బిహేవియర్ కరెక్టా కాదా అన్నది కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఎందుకంటే అందరికీ తెలుస్తుంది కదా మీ ఒపీనియన్ ఏంటన్నది కూడా తెలుస్తుంది. ఇక నాగ్ సారు ఒక్కొక్కరికి ఒక్కో రకంగా వాయింపులు ఇచ్చాడని చెప్పొచ్చు. మొత్తానికైతే ఇమాన్యుయల్ విషయంలో మాత్రం ఇమాన్యుయల్ చేసింది కరెక్టే అని క్లీన్ చీట్ ఇవ్వడం జరిగింది. అది అందరికీ తెలుసు. ఇమాన్యుయల్ గారు చేసింది ఓన్లీ ఫన్ వేలో మాత్రమే గుండంకుల్ అన్నాడు, కానీ ఆయన ఎటువంటి గ్రడ్జ్ పెట్టుకొని మాత్రం అనలేదు. ఇది మాత్రం అందరికీ తెలిసిన విషయమే. ఇమాన్యుయల్ కావాలని అన్న విషయం కాదు. ఆ విషయంలో అందరూ అగ్రి చేస్తారు. అలాగే ఈ సంజన అండ్ ఫ్లోరా షైని మ్యాటర్లోకి వస్తే సంజన గారు కావాలని ఫ్లోరా షైనిని టార్గెట్ చేశారు. ఇది మాత్రం నిజం, ఇది వాస్తవం. ఫ్లోరా షైని గారిని టార్గెట్ చేసి మరీ ఈమె అంటున్నారు, అది మాత్రం తప్పు. సంజన గారిదే 100% తప్పు, నా ఒపీనియన్ ప్రకారం తప్పు. మీరేమనుకుంటున్నారని కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే ఇంకొక మ్యాటర్ ఏంటంటే ఆలు కుర్మా కర్రీ మ్యాటర్. ఈ ఆలు కుర్మా కర్రీ మ్యాటర్లో నాగార్జున గారు మంచి స్టాండ్ తీసుకొని వీడియోస్ ప్లే చేసి కామనర్స్ తప్పే ఉందని మన తనుజాకి క్లీన్ చీట్ ఇవ్వడం జరిగింది. ఇది మాత్రం రియల్లీ అప్రిషియేట్ విషయం. చాలా బాగా చెప్పారు నాగార్జున గారు. ఇక అవల్ది రాము రాథోడ్ గారి ఆటను మెచ్చుకోవడం జరిగింది. ఇది మంచి విషయం. రాము రాథోడ్ గారు కూడా ఆ ఆట బాగా చాలా ఆడారు. ఆయన ఇలా మెచ్చుకోవడం వల్ల ఆయనకు కూడా కొంచెం బూస్ట్ ఇవ్వడం జరుగుతుంది. ఆయన ఫర్దర్గా ఇంకా ఆడడానికి అలాగే మంచిగా పర్ఫార్మెన్స్ చేయడానికి కూడా ఆయనకు ఒక బూస్ట్ లాగా వచ్చిందని చెప్పొచ్చు. ఇంకా తర్వాత ఎవరున్నారు? ప్రియా విషయం. ప్రియా విషయానికి వస్తే ఆమె ఈ హరిత హరీష్ మ్యాటర్లో ముగ్గురు ఆడోళ్ళు అన్నారు విషయంలో ఆమె అక్కడ ఉన్నది కాబట్టి ఆమెను కూడా అడగడం జరిగింది. ఇది రాంగా రైటా అంటే ఆమె ఫస్ట్ రాంగ్ అని చెప్పడం జరుగుతుంది, ఆ తర్వాత రైట్ అని చెప్పడం జరిగింది. ఆమె ఏమనుకుంటుందో ఆమె మైండ్లోనే ఆమెకి అర్థం కావట్లేదు. మరి ఆమె ఎలా సర్వే అవుతుందో ఏమో చూడాలి. ఈ భరణి అండ్ ఇమాన్యుయల్ అండ్ తనుజ వీళ్ళ ముగ్గురు ఆడోళ్ళే అని హరిత హరీష్ అన్నాడు కదా. ఆ విషయానికి వస్తే నాగార్జున గారు గట్టి క్లాస్ పీకాడని చెప్పొచ్చు గుండంకులకి. గుండంకులకి బాగా గట్టిగానే రాడు దింపాడు. అయినా కానీ ఆయన పొగరు ఇంకా తగ్గలేదు. మరి ఆయన బయటకు వచ్చేదాకా ఆ పొగరు అలాగే మెయింటైన్ చేస్తాడా, లేకపోతే తెలుసుకొని ఆయనను చేంజ్ చేసుకుంటారా అన్నది చూడాలి. ఇదండి సండే రోజు సాటర్డే రోజు జరిగిన ఎపిసోడ్ యొక్క హైలైట్స్. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి ఒక లైక్ కొట్టండి, అలాగే వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ మామా.